ఓ రోజు చెడ్డది, ఓ రోజు బీజేపీ మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు పొత్తు అవసరమైనప్పుడు ఎవడైనా మంచోడు.
అదే. అవును.
కాంగ్రెస్ పార్టీ 40 ఏళ్ల నుండి కాంగ్రెస్ పార్టీ దుర్మార్గ పార్టీ.
హ్మ్.
అకస్మాత్తు కాంగ్రెస్ పార్టీ మంచిది అయిపోయింది 2018లో 19లో.
హ్మ్. హ్మ్.
ఆ పార్టీ ఏకంగా పొత్తు పెట్టుకుని రాహుల్ గాంధీ లాంటి వాడు ప్రధానమంత్రి అవ్వాలి, ఈ దేశానికి విజనరీ.
హ్మ్.
ఇప్పుడు మరి రాహుల్ గాంధీ ప్రధాని కావాలా, మోడీ ప్రధాని కావాలా?
హ్మ్.
మోడీ కంటే రాహుల్ గొప్పోడా తక్కువడా?
హ్మ్.
రాహుల్ గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడరు?
అవును. హ్మ్.
ఇప్పుడు మోడీతో అవసరం కాబట్టి మోడీని పొగుడుతారు.
హ్మ్.
కాబట్టి అదొక ఆయన అదొక నైజం, ఆత్మగౌరవము, ఆత్మవిశ్వాసం అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఆ రెండు ఆయనకు ఉన్నాయి కరెక్ట్ మోడీకి, ఈయనకు ఉన్నాయో లేదో తెలియదు.
హ్మ్. హ్మ్. ఓట్లు అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ వల్ల టీడీపీ కొత్తగా ఒరిగేదేం లేదు. అది లేకపోతే గెలవదని లేదు. తెలుగుదేశం పార్టీ ఆలోచన మొన్నటి వరకు చెప్పింది అది. ఇంకా ఏ అవసరాలు ఉండి రేపొద్దున్న అంటే కేంద్రంలోకి మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీజేపీ ఒక్కటే కాబట్టి ఇప్పుడు పొత్తు పెట్టేసుకొని ఇప్పుడు భారతీయ జనతా పార్టీని ఇలా పైకెత్తేయాల్సినంత అవసరం టీడీపీకి కానీ బాబు గారికి కానీ ఏంటి?
ఇప్పుడు పాజిటివ్ వేవ్, నెగిటివ్ వేవ్స్ అని ఉంటాయి. 2014లో ఏంటి చంద్రబాబు పాజిటివ్ వేవ్.
హ్మ్.
ఎందుకు అంటే రాష్ట్రం విడిపోయింది, అనుభవం ఉన్న నాయకుడు, ఆయన వల్ల రాష్ట్రం బాగుపడుతుంది, ఓ హైటెక్ సిటీ లాగా తయారవుతుంది అనేది ప్రజల నమ్మకం.
అవును. హ్మ్.
అది పాజిటివ్ వేవ్.
హ్మ్.
తెలుగుదేశం కంటే కూడా చంద్రబాబు పాజిటివ్ వేవ్.
హ్మ్.
అందుకనే ఆనాడు అధికారంలోకి వచ్చింది, అత్యవసర సీట్లే వచ్చినాయి.
అవును. హ్మ్.
కానీ బాబు అధికారంలోకి రావాలి అన్న ఆకాంక్ష మెజారిటీ ప్రజల్లో ఉంది.
హ్మ్.
2019కి వచ్చేటప్పటికి jagan పాజిటివ్ వేవ్. ఇతను ఎన్నో ఇబ్బందులు పెట్టారు, 2009 నుంచి వెంటాడుతూనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ 14లో గెలిచినటువంటి సీట్లు కూడా లాక్కుపోయారు అంటూ అతని పట్ల సింపతి వచ్చింది.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ అతను అధికారంలోకి వచ్చాడు. పాజిటివ్ వేవ్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాజిటివ్ వేవ్స్ ఎవరికి లేవు.
హ్మ్.
jagan.